హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కేరళ స్పెషల్ పలమరి. నేను ప్రతి సంవత్సరం కేరళ వెళ్తానండి. ట్రైన్ దిగంగానే తినేది ఏం స్నాక్ అంటే పలమరి. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే నిజంగా నేను ఇంతవరకు మన ఆంధ్రాలో అలాంటి స్నాక్ ఐటెం నేను చూడలేదు, తినలేదు. ఇది కేరళ స్పెషల్. ఒకసారి కానీ మీరు కూడా చేసి పెట్టారంటే పిల్లలైతే లొట్టలేసుకుంటూ తింటారు, అసలు ఎప్పుడు ఇలాగే కావాలంటారు. ఈవినింగ్ టైంలో కానీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పదే పది నిమిషాల్లో టక్కుమని చేసేయచ్చు. మీకు కూడా నచ్చుతాయండి, చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం రండి. ఇప్పుడు పలమరికి ఒక మూడు వందల గ్రాముల శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, ఒక అర టీ స్పూను పసుపు, అర టేబుల్ స్పూను కారపొడి, ఒక పావు టీ స్పూను సోడా కూడా వేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. చూశారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకు పలమరి వేసుకోవటానికి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసి ఈ అరటి పళ్ళని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ అరటి పండుని తొక్క తీసేసుకుందాం. ఇలా తొక్క తీసుకున్నాం కదా, దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుందాం సమానంగా. ఇలా కట్ చేసుకున్నాం కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగ అన్ని అరటి పళ్ళని కూడా ఇలాగే సమానంగా రెండు ముక్కలు కట్ చేసుకుందాం. ఇలా అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పలమరి వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలి. మరీ మీడియంగా కొద్దిగా ఉన్నా కూడా ఈ మనం వేసే పలమరి అయితే ఉడకదు. ఇప్పుడు పలమరి వేసుకుందాం.
చూశారు కదా, ఇప్పుడు ఇలా ముక్కని, ఈ అరటిపండు ముక్కని ఇలా ముంచేసి ఇలా ఆయిల్లో మెల్లిగా వదిలేసుకోవడం. మనం మామూలుగా అయితే ఆంధ్రాలో అరటికాయ బజ్జీ వేస్తారు కదా, అదే విధంగా ఇలా వేసుకోవటమే. ఇలా అన్నీ ఆయిల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు మధ్య మధ్యలో కిందికి పైకి టర్న్ చేసుకుంటూ బంగారు వర్ణం వచ్చేంత వరకు మన పలమరిని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఎప్పుడు తినుండరండి, నాకంటే పదేళ్ల ముంచి కేరళ వెళ్తున్నా కాబట్టి నాకు అలవాటు. మీరు ఒకసారి కానీ ఇలా చేసుకొని తిన్నారనుకోండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు ఇంకా అరటికాయ బజ్జీ వదిలేసి ఎప్పుడు ఇలా పలమరినే వేసుకొని తింటారు. అంత బాగుంటుందంటే నమ్మండి. పలమరి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మన పలమరి అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉంది. లోపల స్వీటు, పైన హాటు, తింటుంటే అబ్బో. చిన్నపిల్లలైతే లొట్టలేసుకుంటూ తింటారు. ఆ క్రిస్పీగా, స్పైసీగా, లోపల స్వీట్గా, ఒక డిఫరెంట్ టేస్ట్ సూపర్గా ఉందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.